నువ్వు మొక్కుకుని దానిని దాచిపెట్టావా? డేంజర్ సుమా, డేంజర్. అబద్ధం ఎందుకు? అది నీదే కదా, నీ కష్టం రా, నీ పొలం, నీ సొమ్ము, నీకు ఎందుకు వచ్చిన బాధ ఇది? దైవ సేవకుడు అబద్ధం ఆడుతున్నావు నువ్వు, లేదని అవునని కాదని మాట్లాడుతున్నావు, వద్దు, అది మంచిది కాదు. దాచిపెట్టినందుకే ఆమె కాపాడబడింది, దాచిపెట్టినందుకే వీళ్ళందరూ నాశనం అయిపోయారు. దాచిపెట్టుట అనేది చాలా కీలకమైన వ్యవహారంగా తేలుతుంది. కాకపోతే ఏం దాచిపెడుతున్నాం అన్నది నీ ఇష్టం. రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు చదవండి.
అహాబు తన గృహ నిర్వాహకుడగు ఓబద్యాను పిలిపించెను. ఈ ఓబద్యా యెహోవాయందు బహు భయభక్తులు గలవాడై యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో యాభదేసి మందిని నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని పోషించెను.
బాబా బాబా ఏం పెద్ద మనిషి అండి ఓబద్యా అనండి. తెలుసా మీరు ఓబద్యా పేరు ఎప్పుడన్నారా? అయ్యో, ఈ ఓబద్యా అటండి యెజెబెలు చెలరేగిపోతూ దైవ సేవకులను ప్రవక్తలను చంపుతున్న భయంకర కాలంలో ఈ ప్రవక్తలందరినీ ఎత్తుకెళ్ళిపోయి అడవుల్లో, కొండల్లో, గుహల్లో, ఒక్కో గుహలో యాభై మందిని, ఒక్కొక్కలో వంద మందిని దాచి, దాచిపెట్టడం వరకు ఓకే, ఎత్తుకెళ్ళిపోయి రోజు వరకు ఆహారం పెట్టాలిగా. ఎక్కడ సమాచారం తెలిస్తే యెజెబెలు కంటపడితే వేగుల వారి దృష్టికి వస్తే చంపి పడేయటమే కదా. తన లైఫ్ రిస్క్లో పెట్టుకొని అమ్మో దేవుని ప్రవక్తలను చంపేస్తుంది దుర్మార్గురాలు, చేతగానోడి నిలబడిపోయాడు, ఆహాబ్ ఏం చేయట్లేదు, నేను ఏ విధంగా నిలబడాలి, కష్టపడాలి, ప్రభుత్వం కాపాడలేదు, రాజు కాపాడలేదు, రాజ్యాంగేతర శక్తిగా మారిపోయింది యెజెబెలు, ప్రవక్తలు చంపేస్తుంది, నేను ఎలాగైనా అడ్డుపడి దైవ సేవకులను కాపాడుకోవాలని యాభై వేసి మందిని వందేసి మందిని ఆయా గుహల్లో దాచిపెట్టడమే కాదు, వాళ్ళకు రోజు ఆహారం అన్నపానాలు ఇచ్చాడు. నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, దాచిపెట్టుట చాలా గొప్ప విశేషమైన పని. అయితే నువ్వేం దాచిపెడుతున్నావు? ఆదాము పాపాన్ని దాచిపెట్టాడంట, కయీను నేరాన్ని దాచిపెట్టాడంట, రాహేలు దొంగ సొత్తును, దొంగిలిన సొత్తును దాచిపెట్టిందంట, ఆకాను శపితమైన దాన్ని దాచిపెట్టాడు, గెహాజీ శపితమైన దాన్ని దాచిపెట్టాడు, అననీయ సప్పీరాలు మొక్కుకొనని దానిని దాచిపెట్టారు. ఈ దాచిపెట్టినంత శాపమే, కష్టమే, సమస్య, ఇబ్బందే. ప్రతి చోట భారీ నష్టాన్ని చూసాం, ఎక్కువ శాతం మరణాలే చూసాం, భయంకరమైన ధంతరపు చావు.
పాపమును, అవిధేయతను, అక్రమాన్ని, పొరపాటును దాచి జీవితాల మీదకి ప్రమాదాన్ని తెచ్చుకున్న వాళ్ళు ఎందరో కనపడుతున్నారు. అదే సమయంలో దైవ సేవకులను దాచి వారి ప్రాణములు కాపాడి రాహాబుని వేశ్య క్షేమంగా దేవుని సన్నిధిలో ఉండిపోగలిగింది. ఆలోచించండి, ఏం దాచిపెడదాం? మనల్ని కాపాడేదన్నా, మనల్ని చంపేసేదన్నా? ఏ దైవ సేవకుల్ని కాపాడిందో, దాచిపెట్టిందో ఆ దైవ సేవకులే ఆమెను కాపాడారు. ఆమేన్. నిన్ను కాపాడే, నిన్ను బ్రతికించే, నిన్ను సంరక్షించే దాన్ని కాపాడుకుంటావా? నీకు ప్రమాదం తెచ్చిపెట్టేదాన్ని కాపాడుకుంటావా? నిన్ను కాపాడేదాన్ని దాచిపెట్టుకో, నిన్ను చంపేసేదాన్ని వదిలే. దేవుడు నిన్ను దీవించునుగాక. ప్రార్థన.